నమస్తే, welcome to face to face. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం మనతో ఉన్నారు మెగా కుటుంబానికి వీర విధేయులు, మెగా కన్వీనర్గా పేరు పొందినటువంటి విజయ్ రేపల్లె గారు ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్తే విజయ్ రేపల్లె గారు.
నమస్కారం అండి.
బాగున్నారా?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Fine sir. ముందుగా పిలిచిన వెంటనే మా FTF కార్యక్రమానికి వచ్చినందుకు నా తరపు నుంచి, మా ఛానల్ యాజమాన్యం తరపు నుంచి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు sir.
Thank you, thank you so much Brahmanaidu గారు. అండ్ ఈవెన్ నేను కూడా I want to wish all Prime9 వ్యూయర్స్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you.
So Repalle ఒక నియోజకవర్గం పేరు, ఒక పట్టణం పేరు. ఇక్కడ మీ సర్నేము ప్రాపర్ ఎక్కడ సార్?
సార్, నేను పుట్టి పెరిగిందంతా కర్నూలు. బట్ తాతయ్య వాళ్ళు ఎప్పుడో ముత్తాతయ్యలు వాళ్ళు అక్కడ రేపల్లో ఉన్నారు, అందుకనే అలా వచ్చిందని చెప్తుంటారు. బట్ నేను ఎప్పుడూ రేపల్లెకి వెళ్ళలేదు, ఆ ఛాన్స్ రాలేదు ఎందుకు. But born and brought up in Kurnool. And మరి మా తాతయ్య వాళ్ళు వచ్చేసి ప్రకాశం డిస్ట్రిక్ట్.
మీ అమ్మగారు వాళ్ళ నాన్నగారు?
అమ్మగారు నాన్నగారు వాళ్ళు అందరూ అక్కడే. బట్ వాళ్ళ రూట్స్ అక్కడ ఉన్నాయి.
సో
My life style all born and brought up is Kurnool.
So Vijay Repalle గారు రాయలసీమ బిడ్డ.
అంతే అనుకోవచ్చు.
సో మెగా కన్వీనర్గా కీర్తించబడతామన్నారు. సో ఏంటి మెగా కుటుంబానికి విజయ్ రేపల్లె గారికి ఉన్నటువంటి బాండింగ్ ఏంటంటే ఏం చెప్తారు సార్?
ఏం లేదు సార్, అది అన్నయ్య చిరంజీవి గారి అభిమానం అంతే. ఆయన్ని చూస్తూ పెరిగాను. ఆయన అంటే అసలు చిన్నప్పటి నుంచి, నాకు గుర్తున్నప్పటి నుంచి, అరౌండ్ 5th grade నుంచి, నాకు ఊహ వచ్చినప్పటి నుంచి చిరంజీవి గారే. ఇంకా అదేంటో తెలియదు, ఆయన అలా బాడీలోకి వెళ్ళిపోయారనే గట్టిగా చెప్పుకోగలుగుతాను. సో అప్పటి నుంచి చిరంజీవి గారు అంటే చాలా ఇష్టంతో అలా ముందరికి వెళ్తూ వచ్చాను. అలా చిరంజీవి గారి మీద అభిమానం పెంచుకుంటూ ఈరోజు నేను యుఎస్లో ఏది చేసినా కూడా కేవలం చిరంజీవి గారు, తర్వాత రామ్ చరణ్ గారు అదే కోవలోకి వచ్చిన దానికి అసలు అలా అలా వెళ్ళిపోతుంది నాకు హ్యాపీగా. వాళ్ళ చిరంజీవి గారిని చూస్తే నాకు కీప్ ఆన్ బాడీలో ఎప్పుడు ఎనర్జీ లెవెల్స్ హైలోనే ఉంటాయి.
సో చిరంజీవి గారికి సంబంధించి సేవా కార్యక్రమాలంటే మొట్టమొదటి గుర్తొచ్చేది blood bank, eye bank. So అలాంటి బ్లడ్ బ్యాంకు అంటే తెలుగు రాష్ట్రాలకి పరిమితమైనటువంటి బ్లడ్ బ్యాంకు నెమ్మది నెమ్మదిగా మిగతా రాష్ట్రాలకి విస్తరించింది. అదేవిధంగా అమెరికాలో కూడా చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకుని విస్తరించడంలో విజయ్ రేపల్లె గారిది కీలక పాత్ర. సో ఎలా సాధ్యమైంది, అసలు ఆలోచన ఎలా వచ్చింది మీకు?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు ఎస్ your right, only Telugu రాష్ట్రాల్లో చిరంజీవి గారు మొదలుపెట్టిన బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఉన్న మెగా ఫ్యాన్స్ని బేస్ చేసుకొని అన్నయ్య గారు అది మొదలుపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. కరెక్ట్. ఇలా సాగుతున్న రోజుల్లో ఒకరోజు నాకు మన అఖిల భారత చిరంజీవి ప్రెసిడెంట్ రవణం స్వామినాయుడు గారు నాకు బాగా పరిచయస్తులు ఆయన.
ఓకే.
సో ఆయనతో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒకరోజు, సార్ మీరు అమెరికాలో మన చిరంజీవి గారు బర్త్డే బేస్ చేసుకొని బ్లడ్ డ్రైవ్ చేయాలి అని చెప్పి ఆయన చాలా సంవత్సరాల క్రితం అడిగితే, యా అన్నయ్య గారిది ఏది అడిగినా కాదనలేక యా తప్పకుండా అని అన్నాను. కానీ అది కార్యాచరణ ఎలా అవుతుంది అనేది ఆలోచన లేదు ఆ రోజుల్లో. సో బ్లడ్ డ్రైవ్స్ చేద్దామని చెప్పేసి ఫస్ట్లో మొదలుపెట్టాను. మొదలుపెట్టినప్పుడు 1 or 2 స్టేట్స్లో అలా నాకున్న దీంట్లో చేసాం. It was success and I got a very very positive note. ఎందుకంటే అది రక్తదానం చేసి మనం ప్రాణాలు కాపాడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నన్ను అప్రిషియేట్ చేశారు ఆ చిన్న దీనికే. సో తర్వాత అది స్వామినాయుడు గారితో చాలా కులంకషంగా మాట్లాడినప్పుడు ఆయన ఏం చేశారంటే, చిరంజీవి గారి 60వ బర్త్డేకి మనం కొంచెం స్పెషల్గా చేయాలండి, కొంచెం ఫోకస్ చేస్తారా మీరు, మీకు టైం ఉందా, అమెరికాలో మీకు ఎవరికి అంత టైం ఉండదు కదా అంటే, ఎస్ ఆయన మాటలు ఇన్స్పిరేషన్గా తీసుకొని అన్నయ్య గారి దీంతో ఎస్ చేద్దామని చెప్పి మొదలుపెట్టాను. దీంట్లో ఈ మొదలుపెట్టిన దీంట్లో అక్కడ ఎన్నో తెలుగు ఆర్గనైజేషన్స్లో ఉన్న మెగా ఫ్యాన్స్ అందరూ సపోర్ట్తో పాటు ముఖ్యంగా APTA అనేది ఒక Telugu organisation, American Progressive Telugu Association అని మీకు తెలిసే ఉంటుంది.
అవును అవును.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా APTA గురించి చాలామంది తెలుసుకున్నారు.
సో తెలుగువాడు ముందు అమెరికా వెళ్తే APTA సభ్యుల్ని ఖచ్చితంగా వాళ్ళని కలవటం, వాళ్ళ సహాయ సహకార్యాలు తీసుకోవటం
కరెక్ట్, జరుగుతున్న వాస్తవం అది.
అవును
సో అలా నేను అందులో భాగస్వామ్యం ఉన్నప్పుడు నేను వాళ్ళందరినీ కూడా టీమ్, ఎగ్జిక్యూటివ్ టీం వీళ్ళందరితో డెసిషన్స్ తీసుకొని అప్పుడు ఆ టైంలో చేద్దామని చెప్పి మొదలుపెట్టాం. అది చాలా ఉద్రిక్తంగా జరిగింది అసలు. అంటే జనాల్లో చిరంజీవి గారి మీద ఉన్న అభిమానం అవ్వచ్చు, లేకపోతే అదొక మంచితనం కోసం అందరూ నడుము కట్టి ముందరకు వచ్చారు. That was so so memorable అనమాట. అందరూ ముందరకు వచ్చేసి చాలా భారీ ఎత్తున అది చేసాం. అన్ని స్టేట్స్లో, majority of the states I can say like in 50+ locations in 45 states అప్పుడు చేసినప్పుడు అది చిరంజీవి గారికి తెలిసింది, చరణ్ గారికి తెలిసింది. చరణ్ గారు పర్సనల్గా నన్ను అమెరికా నుంచి ఒకసారి if you have a free time అంటే ఇండియా విజిట్ చేయండి అని చెప్పి నాకు ఇక్కడ వచ్చిన చిరు సత్కారం కూడా చేశారు.
అవును.
సో ఇదంతా అలా జరిగింది. అలా అమెరికాలో కూడా అన్నయ్య గారి ఇన్స్పిరేషన్తో, APTA వారి సహకారంతో ఆ రోజుల్లోనే అంత పెద్ద గ్రాండ్ వ్యూలో చేసాం. అమెరికాలో నాకు తెలిసి ఎవరు చేయలేదు ఇప్పటివరకు అది, I can say proudly.
అంటే ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు సార్?
అప్పటి నుంచి అది ఇంకేమైపోయిందంటే ఇట్స్ ఆనవాయితీ అయిపోయి అన్నయ్య గారి బర్త్డేకి అదొక మైల్ స్టోన్గా పెట్టుకొని, okay, so every year August 22nd weekends friend ముందు వెనుక అన్నయ్య గారికి బర్త్డే వీకెండ్ ముందు వస్తుందంటే ముందు చేస్తాం, లేదంటే తర్వాత అలా జరుగుతూ ఉంది. సో చాలామంది అమెరికన్స్ కూడా అప్రిషియేట్ చేసిన సందర్భం అది. అది ప్రౌడ్గా చెప్తాను నేను అది. ఎందుకంటే అప్పుడు ఏదో చిరంజీవి గారి అభిమానం మీద ఒకటి చేయాలనుకున్నాం, కానీ తర్వాత అది ఎంతమందికి ఉపయోగపడుతుంది, అమెరికన్స్ కూడా వచ్చి పర్సనల్గా ఆయన గురించి తెలుసుకోవటం, అక్కడ చిరంజీవి గారి ఫోటో చూసి ఎవరితను తెలుసుకొని ఏంటి ఇంతమంది వస్తున్నారు ఏంటి బ్లడ్ డ్రైవ్స్కి, ఏంటి రీజన్ ఏంటి అని అంటే ఆయన బర్త్డే, ఆయన మాకు ఒక ఇన్స్పిరేషను, ఇవన్నీ చెప్పుకుంటూ ఇంకా అది ఒక మాకు ఒక అందరికీ ఒక పండగ వాతావరణం బర్త్డే వీకెండ్ వస్తే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
ఆల్మోస్ట్ అండి 2015లో మొదలుపెట్టాము.
ఓ,
మొదలుపెట్టడం 14-15లో స్వామినాయుడు గారితో డిస్కషన్ జరుగుతూ అన్నయ్య గారికి చెప్తే అన్నయ్య గారికి కూడా ఆ టైంలో ఆయన గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. ఆయన ఉద్దేశం ఏంటంటే అమెరికాలో ఉన్న వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టడం, మీరు అక్కడ వాళ్ళ వాళ్ళు బిజీలో ఉంటారు కదా అని స్వామినాయుడు గారిని అడగటం కూడా జరిగింది. ఆయన తర్వాత నాయుడు గారు నన్ను అడిగారు, సార్ మీకు ఇబ్బందులు ఉంటాయి చూడండి ఒకసారి అని. ఇంకా అక్కడి నుంచి అందరూ అంత ఇన్స్పిరేషనల్గా వచ్చినప్పుడు మంచి పని కోసం దేవుడు కూడా అలా దారి చూపించాడు ఆ టైంలో. అదే జరిగిందండి. ఇట్స్ రియల్గా మాకు అందరికీ హ్యాపీనెస్ అది.
ఈ కరోనా టైంలో చిరంజీవి గారు ఆక్సిజన్ సిలిండర్లు ఏపీ తెలంగాణలో చాలా వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. సో దాంట్లో అమెరికా నుంచి APTA సభ్యుల నుంచి కూడా ఫండ్ కలెక్ట్ చేయడంలో విజయ్ గారు కీలకమైనటువంటి పాత్ర పోషించారు అని చెప్తూ ఉన్నారు.
సార్ మీరు బాగా రీసెర్చ్ చేసి వచ్చినట్టుగా అనిపిస్తుందండి. కరోనా టైంలో కరెక్ట్, వెరీ మంచి పాయింట్ ఎత్తారు. అది కూడా అన్నయ్య గారు చేసే సేవల్లో అదొకటి మెయిన్గా మనం చెప్పుకోవచ్చు. కరోనా టైంలో ఇంతమంది ఉన్నప్పటికీ కూడా చిరంజీవి గారు ముందుకు వచ్చి ఆ టైంలో ఆన్ the spot అలా ఆక్సిజన్ కొరత ఉందన్నప్పుడు ఆయన సొంత డబ్బులతో ఎన్నో సిలిండర్లు ఇక్కడున్న తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్నప్పుడు అది మా దాకా మేము తెలుసుకొని అప్పుడు అన్నయ్య గారికి ఆయన చేసే దాంట్లో ఒక చిన్న భాగం అవుదాం ఉడతా భక్తి సాయం అని చెప్పేసి ఎస్ ఆ టైంలో కొంచెం ఫండ్ కలెక్ట్ చేసి అన్నయ్య గారికి చేదోడు వాదోడుగా మేము ఒక అమౌంట్ అక్కడి నుంచి ఇక్కడికి పంపడం జరిగిందండి. అది ఆప్తా అందరూ యాక్చువల్గా ఎస్ అందులో majority of the donors, mega donors వచ్చేసి మన ఆప్తులు.
సో APTA సభ్యులు కూడా కీలకంగా ఉన్నారు అందులో.
సో అదొక సగర్వంగా చెప్పుకోవాల్సిన సందర్భం ఇది.
సో APTA అంటే మెగా కుటుంబానికి ఆప్తులనా?
అంతే అండి. మేము మేము యా మేము అలాగే ఫీల్ అవుతుంటాం కూడా.
కొత్త అర్థం చెప్పారు మీరు.
అసలు అదేంటంటే ఒక ఒక సొంత ఇల్లు, ఆ ఇంట్లో అన్నయ్య గారు అంటే మాకు పెద్ద, అలా పూజించుకుంటూ ఉంటాం. APTA సభ్యులు అందరికీ మేము మెగా కుటుంబానికి అంత దగ్గరగా ఉంటుంటాం ఎప్పుడు కూడా.
సో విజయ్ గారు ఎన్నిసార్లు కలిశారు ఇప్పటికీ చిరంజీవి గారిని?
బాగానే చాలాసార్లు కలిసానండి. ఆయన అమెరికా వచ్చినప్పుడు కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ, ఇంకా నేను అసలు అమెరికా వెళ్ళక ముందు కూడా అన్నయ్య గారితో ఇక్కడ బ్లడ్ బ్యాంక్లో చాలాసార్లు కలవడం జరిగింది. సో లెక్క లేదనే చెప్పలేను కానీ మోస్ట్ ఆఫ్ the times బాగా పర్సనల్గా కలిసానండి. అన్నయ్య గారికి పద్మభూషణ్, విభూషణ్ కాదు పద్మభూషణ్ వచ్చినప్పుడు అన్నయ్య గారు ఇక్కడే బ్లడ్ బ్యాంక్లో ఆల్మోస్ట్ నేను ఫ్యామిలీతో ఒక 1 అవర్ దాకా మాట్లాడుకున్నాం అనమాట.
పద్మభూషణ్.
So that was very good memory for me. And at the same time ఆయన పద్మవిభూషణ్ వచ్చినప్పుడు మొన్న రీసెంట్గా లాస్ ఏంజల్స్లో ఆయనకి ఒక ఆయన రేంజ్ సత్కారం కాకపోయినా ఉన్న తక్కువ టైంలో మేమందరం అక్కడ కలిసి మన ఆప్తులు ప్లస్ మన విశ్వప్రసాద్ గారు అక్కడ అందరం కలిసి వీలైనంత తక్కువ టైం ఉన్నదానికి ఆ లెవెల్లో చేసాం. ఆయన లెవెల్ కాదు, బట్ మాకు అక్కడ అది ఆ టైంలో గొప్పగా అనిపించింది. సో అలా సత్కరించుకున్నాము చిరంజీవి గారిని అమెరికాలో ఒకసారి.
ఫస్ట్ టైం ఎప్పుడు కలిసారు సార్ చిరంజీవి గారిని? ఏ ఇయర్లో?
Sir మోస్ట్ ప్రాబ్లీ అరౌండ్ 96 అనుకున్నాను నేను, 96, 97, 1996.
1996లో. ఏం మాట్లాడారు?
సో అప్పుడు చిరంజీవి గారిని ఏం లేదు, ఏంటంటే అప్పుడు చూస్తూ చూస్తూ నేను చిరంజీవి గారికి బాగా అభిమాని కదా, చిరంజీవి గారిని అప్పుడు చూసినప్పుడు ఏదో మన ఇంట్లో మనిషిలాగా అన్నయ్య గారితో మాట్లాడినట్టుగా ఆయన ఒక్కరే ఉంటే ఎక్కడ వదిన గారు ఎక్కడ, సురేఖ గారు ఎక్కడ అని అడిగేస్తున్నాను. ఏంటి సొంత ఇంట్లో అన్నయ్యని అడుగుతారు కదా, అలా అడిగేసేసి అలా మాట్లాడుతూ ఉన్నాను.
అవును.
ఆయన ఉండి ఏంటి నేనంటే అంత ఇష్టమా నీకు అని అడిగారు. ఆయన నోటి నుంచి వచ్చిన ఫస్ట్ డైలాగ్ అది.
ఓకే.
సో ఆయన అప్పుడు నాకు ఒక బ్రాండెడ్ షర్ట్ ఉండేది ఆ రోజుల్లో, దాని మీద సైన్ చేశారు. ఆ షర్ట్ కూడా ఇప్పుడు అలాగే ఉంటుంది.
అవునా?
యా. సో that's ఇంకా అప్పటి నుంచి చిరంజీవి గారిని ఒక ఫ్యాన్గా చూసిన సందర్భం ఒక ఎత్తండి. తర్వాత ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో రమణ స్వామినాయుడు గారి పుణ్యమా అని నేను కూడా అందులోకి వెళ్ళిపోయాను. ఈ బ్లడ్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం కానీ, లేకపోతే ఎప్పుడన్నా ఇట్లా న్యాచురల్గా ఏదైనా వచ్చినప్పుడు దానికి ఫండింగ్స్ అవ్వచ్చు, ఏదో ఉడతాభక్తిగా, అంటే అన్నయ్య గారు అంత లెవెల్ కాకపోయినా నాకు తోచినంతగా నేను అక్కడ ఇస్తూ, తర్వాత మన అమెరికాలో ఉన్న ఆప్తులందరితో కూడా మోటివేట్ చేయించడం, అన్నయ్య గారి APTA గురించి చాలాసార్లు చాలా మంచి వీడియోలు, సందేశాత్మకమైన వీడియోలు మన ఆప్తాకి ఇచ్చారు. ఎవరన్నా ఏంటి లీడర్షిప్లోకి వచ్చినప్పుడు ఆయన ఫ్రెష్గా కంగ్రాట్స్ చెప్తారు.
అవును.
ఇండియా నుంచి ఆయన ఆడియోలు వీడియోలు చిరంజీవి గారు డైరెక్ట్గా కాకపోయినా, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఎన్నోసార్లు ఆయన వాయిస్ మా ఆప్తులకి అందరికీ వినిపించారు. అది ఒక గొప్పతనం మాకు చాలా.
సో ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఒకసారైనా చిరంజీవి గారిని కలుస్తూ ఉంటారా?
నేను ఇండియా వచ్చినప్పుడు ఆయన ఇండియాలో ఉంటే 100% ఆయన తీసుకొని వెళ్ళి కలుస్తుంటాను.
అయితే
కలవకుండా వెళ్తే ఇండియా వచ్చినప్పుడు 2 థింగ్స్ అండి, ఒకటి తిరుపతి కంపల్సరీ, ఒకటి అన్నయ్య గారు.
ఓకే.
ఈ రెండు మెయిన్ నాకు, మిగతావి నడుస్తూ ఉంటాయి అవి.
సో విజయ్ గారు, APTA సభ్యులు ఓన్లీ చిరంజీవి గారికే ఆప్తులా లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆప్తులేనా?
ఓ భలే చెప్పారు అసలు మీరు. అంటే చిరంజీవి గారు అంటే మనకి దేవుడు, పెద్ద ఆయన. ఓకే, ఇప్పుడు మన యువశక్తి, మన ఇది, మన జన సైనికులు అందరూ పవన్ కళ్యాణ్ గారు, ఎంతో జన సైనికులు, అమెరికాలో ఉన్న జన సైనికులు అందరూ ఒక తాటి మీదే ఉన్నామండి.
ఇప్పుడు అందరు ఆశా కిరణం.
ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో ఇక్కడ యూఎస్లో కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి అనుకుంటారు. అమెరికాలో ఉన్న వాళ్ళంతా ఈజీగా అలా లేదండి. అసలు ఇండియాలో ఉన్న వాళ్ళందరూ ఈ మధ్య, I mean అమెరికాలో ఉన్నవాళ్ళు మన జనసేన పార్టీకి అక్కడి నుంచి ఎంతో రకంగా అంటే ఫోన్ చేసి కూడా మోటివేట్ చేశారు.
ఓకే,
ఇంతకు ముందు ఏంటి, ఊరికే వాళ్ళు వచ్చేవాళ్ళు ఓటేసేవారు. ఇప్పుడు జనసేన మన ఆప్తులందరూ కలిసి ఎలా అంటే రోజు అంటే ఎవ్రీ వీక్ పని కట్టుకొని కూడా they used to call India, మనం జనసేనకి ఓటేయాలి, జనసేన ఎవరున్నారు, ఎక్కడున్నారు, బ్రదర్ ఎక్కడ, అందరినీ తీసుకొచ్చి దగ్గరికి ఏ నియోజకవర్గంలో వాళ్ళకి ఓట్లు ఇచ్చే ప్లాన్ చేశారండి. జనసేనకి ఎన్ఆర్ఐస్, ఎస్పెషల్లీ ఎన్ఆర్ఐ జనసేనలు చాలా కష్టపడి ఎప్పుడూ జనసేన పవన్ కళ్యాణ్ గారి వెంటే ఉంటూ.
ఒక విభాగం కూడా ఉంది కదా సార్, ఎన్ఆర్ఐ జనసేన విభాగం అని.
అవును, ఎన్ఆర్ఐ జనసేన, అవునండి. మీకు ఇండియాలో కూడా ఎన్ని గ్రూపులు ఉన్నాయో మాకు తెలియదు, కానీ అమెరికాలో జనసేన గ్రూపులు చాలా ఉన్నాయి. మేమందరం అంటే అంత కష్టపడి ఇష్టంగా, కష్టం కాదు అది, ఇష్టంతో అలా జనసేనకి మా వంతు కృషిగా ఎక్కడో దగ్గర హెల్ప్ చేస్తూనే ఉన్నాము.
అవును,
ఈ ఇయర్ అదేదో అంటారు కదా, కష్టపడిన దానికి ప్రతిఫలం, ఆ తృప్తి ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ గారు కూడా 100% కొట్టడం, ఊరికి ఏదో గెలిసామని కాదు, ఇదిర్రా అని చెప్పి చూపించారు ఆయన.
ప్రతిఫలం దక్కింది. అవును, 100% స్ట్రైక్ రేట్.
సో అది గూస్ బంప్స్ వస్తున్నాయి మాట్లాడుతూ ఉంటే. సో అది బాగా అండి, చాలా బాగా.
సో గెలుపుని బాగా ఎంజాయ్ చేస్తున్నారు అయితే జనసేన గెలుపుని.
అంటే ఎలా ఉంటుంది, లాస్ట్ టైము ఏంట్రా పవన్ కళ్యాణ్ అని అబ్బా తలదించుకునే సెకండ్ లోపే మనల్ని మళ్ళా ఇక్కడి నుంచి గ్రౌండ్కి ఎవరెస్ట్ శిఖరానికి చూపిస్తారు ఆయన.
అంటే ఇది 2009 ప్రజారాజ్యం కొంత నిరుత్సాహం, తర్వాత చిరంజీవి గారు పార్టీ కాంగ్రెస్లో మెర్జ్ చేసి రాజకీయాలు వదిలేయటం, రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్న మెగా ఫ్యాన్స్కి ఇంకా నిరుత్సాహం.
అవును, నిరుత్సాహం బాగా కరెక్ట్, బాగా చెప్పారు. అవును,
2019 పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోవటం, ఇంకా అసలు రాజకీయంగా ఇష్టం ఉన్న వాళ్ళు నిజంగా అసలు మెంటల్గా చాలా అప్సెట్ అయ్యారు.
ఇంకా జీర్ణించుకోలేని పరిస్థితి అది చాలా. అవునండి,
సో ఇవన్నీ ఈ అపజయాలన్నీ కూడా ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతూ మీరు అన్నట్టు ఇప్పుడు గూస్ బంప్స్ వస్తున్నాయని. సో 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన ప్రతి చోట నెగ్గడం, డిప్యూటీ సీఎం అవటం.
డిప్యూటీ సీఎం అదే హ్యాట్స్ ఆఫ్ టు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఒక స్టాటిస్టికల్గా ప్లాన్ చేసి ఎక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలి. అఫ్ కోర్స్ ఆయన కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. 21st ఆయన వచ్చినప్పుడు అవమానాలు మనమే ఎన్నో ఎన్నో జరిగినవి.
అవును
వీటిని అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త మెరుపు వచ్చింది. రాబోయే భవిష్యత్తుకి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయంగా ఓకే ఒక కొత్త మార్పును చూడబోతున్నాము. యువశక్తికి అందరికీ మంచి రోజులు వచ్చినాయి. ఓకే, నాకు తెలిసి Andhra Pradesh is going to be very very in a top position very soon. So మనం కూడా అందరమే వచ్చేసింది గవర్నమెంట్ ఏదో ఫామ్ అయిపోయింది అని కాకుండా ఇంకా ఏంటి, ఇంకా ఎలా కష్టపడాలి, ఎలా ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఆ మంచితనాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని డ్యూటీ మీద ఉన్నామండి.
అవును,
జన సైనికులు అందరం ఇప్పుడు అలా అలా వెళ్తున్నాం. అంటే ఆయన వచ్చేసారు, గెలిచారు, ఆ తృప్తి కొన్ని రోజులు ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఏంటి కార్యాచరణ ఏంటి, what we are going to do, how we are going to interact with the people, ఏంటి ఆ సాధక బాధలు అన్నీ పవన్ కళ్యాణ్ గారి దాకా వెళ్తున్నాయా లేదా. సో అది ఆల్రెడీ యాక్చువల్గా చాలా ఇక్కడ టీము బాగా పనిచేస్తున్నారండి వెరీ క్లోజ్గా. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక ఆయన మేధస్సు మనం చెప్పలేము ఇప్పుడు. ఎలా అంటే ఆయన ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఊరికేదో రాజకీయాల్లోకి వచ్చేసాము అమ్మాయ గెలిచాము అని అలా లేరు అసలు ఆయన.
అవును
ఇంకా మనం మీరు కూడా అందరం చూస్తున్నాం, మనం చాలా అంటే కష్టపడి జాగ్రత్తగా తూచి ఆచి తూచి మంచిగా చేస్తున్నారు.
అవును.
ఎవరు చేస్తున్నారండి ఈ రోజుల్లో రాజకీయం అనగానే గెలవంగానే ఏంటి నా డబ్బులు ఏంటి అని చూసుకునే రోజుల్లో ఎవరు sir? No one like Pawan Kalyan అండి. హ్యాట్స్ ఆఫ్ టు ఈ Prime 9 face to face ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి స్పెషల్గా I want to wish him అండి all the best for him in his political career.
So mega కుటుంబ అభిమానుల ఈగోని సాటిస్ఫై చేసిన వ్యక్తి జనసేన అధినేత పవన్ Kalyan.
Pawan Kalyan గారు. యా,
ఎందుకంటే రాజకీయంగా ఎన్నో సంవత్సరాల నుంచి మూడో ప్రత్యామ్నాయం కోసం, రాజ్యాధికారం కోసం తపన పడుతున్న వర్గాలన్నీ కూడా ఉన్నటువంటి మెగా కాంపౌండ్ని వాళ్ళందరినీ వారి ఈగోని సాటిస్ఫై చేసి ఈరోజు వాళ్ళ మూతి మీద మీసం తిప్పే పరిస్థితి తీసుకొచ్చారు.
మీసం తిప్పేలా 100% that's true అండి. అందరూ ఏంటంటే గర్వంగా గౌరవమైన గర్వంగా తలెత్తుకొని బా అని అసలు అలా కాదండి, యాజ్ ఎ ఫ్యాన్స్గా కాదు, మీరు కూడా ఒకసారి నోటీస్ చేయండి. ఓకే, ఆయన విధి విధానాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, జనాలు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకు ఓటేశారండి.
అవును
ఆయన ఎవరికి డబ్బులు ఖర్చు పెట్టో లేకపోతే బీర్లు బిర్యానీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్న తత్వం కాదు ఇది. ఈ రాజకీయ వాతావరణంలో ఇటువంటి నాకు తెలిసి ఇండియాలో పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయం ఎవరు చేయలేదని సగర్వంగా చెప్పుకోవచ్చు.
అవును. అందులో ఇంకోటి విజయ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు 11 స్థానాలకు పరిమితం అయితే పవన్ కళ్యాణ్ గారు 21 స్థానాలు అసెంబ్లీలో రెండో లార్జెస్ట్ పార్టీగా అవతరించారు.
అది అసలు 21 అది ఇక అసలు
సో ఇది ఇంకా కిక్ వచ్చేటువంటి అంశం మెగా ఫ్యాన్స్కి.
అది అవునండి, అది కరెక్ట్ అండి, ఆ కిక్కే వేరంతే.
సో మొత్తానికి మీ ఎన్ఆర్ఐ విభాగాల్లో కూడా పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ ఇలా ఉంటాయి కదా సార్?
అవునండి. ఇంకా ఇక్కడ తక్కువగా మీ డే టు డేలో అంటే ఉంటారు, కానీ అక్కడ ఎక్కువ అండి, అక్కడే ఎక్కువ అయిపోయింది.
ఇంతకన్నా ఎక్కువ డిస్కషన్స్ ఉంటాయి.
అది ఏంటో తెలీదు. అడే మనకి ఇండియాతో ఉన్న బంధాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అది ఏంటంటే మాకు కూడా అక్కడ స్పోర్ట్స్ లేదంటే ఇండియా రాజకీయాలు, అమెరికా రాజకీయాలు it's fine, we listen and go. But మేము ఎప్పుడైనా గ్యాదర్ అయినప్పుడు ఇండియా పాలిటిక్స్ మాట్లాడుకుంటూ ఉంటాం.
సో మొత్తానికి ఆప్తా సభ్యులు కానీ ఎన్ఆర్ఐలు కానీ మెగా కుటుంబ అభిమానులు అందరూ కూడా జనసేన వెంటే చివరి వరకు కూడా ఉంటారు. జనసేన అధినేతని డిప్యూటీ పదం తీసేసి డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్.
100% చేసేయాలి. అది వెరీ గుడ్ అండి. యా, తప్పకుండా. యా, దానికోసం అటువంటి రోజు కోసం మేము అందరం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాం. తప్పకుండా అది ఆంధ్రప్రదేశ్కి అదొక గొప్ప దినం, ఆయన సీఎం అయిన రోజు. ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
సో ఎన్ఆర్ఐలు అందరూ ఇంకా తోడుంటారు పార్టీకి.
100% అండి. ఇంకా ఇంకా ఎక్కువే, ఇంకా ఎక్కువే. మా నిజంగా ఎన్ఆర్ఐస్ నుంచి ఏం హెల్ప్ కావాలన్నా పవన్ కళ్యాణ్ గారు ఇంకా మమ్మల్ని మేము ఎక్కడన్నా మిస్ అవుతున్నా ఏమన్నా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడన్నా మా ఎన్ఆర్ఐస్కి అందరికీ ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని ఆయన ఉన్న ఫ్రీ టైంలో పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓకే ఏదన్నా డైరెక్షన్స్ ఇస్తే కూడా will try to follow, will do in a better way.
So Vijay గారు, మళ్ళీ చిరంజీవి గారి బర్త్డే రాబోతూ ఉంది ఆగస్ట్ 22.
ఎస్,
సో ఇప్పుడు అమెరికాలో ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అందులో మళ్ళీ ఇక్కడ జనసేన అధికారంలో భాగస్వామ్యం అయింది. సో ఇంకా ఎక్కువ కిక్ ఉంటుంది మీకు.
exactly అండి, ఎగ్జాక్ట్లీ. సో ప్రతి సంవత్సరం చేసిన విధంగా ఈ ఇయర్ కూడా, అంటే కరోనా తర్వాత అందరం అమెరికాలో కొంచెం భయాందోళన తప్పించుకొని ఇప్పుడు ఈ ఇయర్ అన్నయ్య గారి బర్త్డే సందర్భంగా మళ్ళీ అన్ని రాష్ట్రాల్లో బ్లడ్ డ్రైవ్స్ ఇంకా అనదర్ సోషల్ సర్వీసెస్కి ప్లాన్ జరుగుతుందండి. ముందుగానే మనం చెప్పకూడదు కానీ నేను మన స్వామినాయుడు గారితో టచ్లో ఉన్నాను. ఆయన ఆదేశాలు ఎలా ఏం చేస్తున్నారు, అక్కడేంటి ఇక్కడేంటి అలా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ఇయర్ కూడా చాలా భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నామండి. Very soon you will get to know more details. Thank you అండి, Thank you.
ధన్యవాదాలు విజయ్ రేపల్లె గారు. మరి ఇది చూశారు కదా, ఆప్తా సభ్యులు కానీ మెగా కుటుంబ ఎన్ఆర్ఐ సభ్యులు కానీ జనసేన పార్టీతోటి చివరి వరకు వారి ప్రయాణాన్ని సాగిస్తామని చెప్తా ఉన్నారు విజయ్ రేపల్లె గారు. మరొక వారం మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి, keep watching Prime9 News.